మరి ఇప్పుడు డ్యాడీ చూస్తేనేమో లేరు. ఇంట్లో ఎవ్వరు ఎవరికేం సపోర్ట్ చేయరు. ఇప్పుడు మమ్మీ ఒక్కతే కష్టపడితేనే అవుతుంది కదా ఇంట్లో. ఎప్పుడైనా ఫీల్ అయ్యావా? అరే మమ్మీని మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి.
అక్క మస్తు.
మమ్మీ బాధపడతారా మనకు ఎవ్వరు లేరని అట్లా ఏమన్నా ఫీల్ అయితారా?
బాధపడుతుంది అక్క. ఒక్కొక్కసారి నేను <coughs> లేట్ అయింది అనుకో ఏడుస్తుంది, ఎటు పోయిండు ఎటు పోయిండు అని. ఒక్కొక్కసారి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది అక్క.
హ్మ్.
అరే ఎటు పోయిండు వీడు, ఉన్నాడు ఒక్కడే కదా నాకు అది ఇది అని.
హ్మ్. మరి ఆమెను అర్థం చేసుకొని కొంచెం ముందెళ్ళి ఆమెతో పాటు కూర్చొని భోజనం చేస్తే అయిపోతది కదా!
తింటాం అక్క, పొద్దునైతే మార్నింగ్ అయితే తింటాం.
మరి నువ్వెందుకు? నీకు సగం క్రాక్ ఉంది, సగం మంచి ఉంది. నిజమేనా? సగం క్రాకు మైండ్, సగం మంచి.
అంత మంచిగానే ఉంటుంది అక్క, అంత మంచిగానే ఉంది అక్క.
ఆ? ఇగో interview లో కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఇదే. కానీ క్రాక్ క్రాక్ కదా, నిజం చెప్పు.
అందరూ వేరు, మనం వేరు అక్క, మన రూటే వేరు.
మరి మీ మమ్మీని ఎప్పుడు నువ్వు అర్థం చేసుకుంది? ఎప్పుడు ఆమెకి చేదోడు వాదోడుగా నిల్చున్నావు చెప్పు? ఆమెకి ఎప్పుడు సపోర్టుగా నిలిచినావు? ఆమెకి ఎప్పుడు చేదోడు వాదోడుగా నిలిచినావు? ఆమె ఎప్పుడు మంచిగా ఉన్నావు ఆమెతో, మీ మమ్మీతో?
మంచిగానే ఉంటా అక్క, దాంట్లో ఏం లేదు.
నీకు నీకు తెలియని విషయం ఏంటంటే
అప్పుడప్పుడు జర ఇంట్లో కొట్లాడుతుంటా అక్క. నాకు ఏది లేనప్పుడు నేనైతే ఇంట్లో కొట్లాడినా అక్క మా అమ్మతో చాలాసార్లు.
హ్మ్.
నాకు ఫోన్ ఇప్పి అది ఇప్పి ఇది ఇప్పి అని.
హ్మ్.
నాకు జర ఒక ఏజ్ వచ్చిన తర్వాత అర్థమైంది, అరే మా అమ్మ ఒక్కతే కదరా, పనికి పోయి ఇల్లు చూసుకోవాలి, మళ్ళీ ఇది చూసుకోవాలి, అందుకు మనమే కష్టపడి మనమే నెలకి ఈఎంఐ కట్టుకుంటే అయిపోతుంది కదా, ఇంట్లో కింద ఎట్టిపోయాలని.
హ్మ్. హ్మ్.
అక్క అందరికి డ్రీమ్స్ ఉంటాయి కదా అక్క.
హ్మ్.
ఇప్పుడు నేను అందరిలాగైతే కొట్లాడలేను, ఎందుకంటే మా మమ్మీ ఒక్కతే. ఇప్పుడు అందరికీ అంటే ఉంటాయి కదా మొగోళ్ళకి డ్రీమ్స్, అరే ఆ బండి కొనాలి ఈ బండి కొనాలి.
హ్మ్.
మనం కష్టపడి మనం కొంటే జర వేరక్క అది.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో కష్టపడి కొంటే ఆ బాధ మళ్ళీ అవసరం తగిలిందనుకో, ఎందుకు అక్క ఖాళీ పిల్ల.
హ్మ్.
అది ఇంట్లో వాళ్ళు బాధ అంటే వాళ్ళ హ్యాపీనెస్ గురించి చెప్పిస్తారు. అంటే ఎన్ని తిట్లు వాడి అంటే ఇప్పుడు పని చేసి ఇప్పుడు పైసలు కావాలంటే తిట్లు వాడాలి. ఇప్పుడు మా ఒక మమ్మీ పని చేస్తుంది, ఒక పని చేస్తుంది.
హ్మ్.
పని చేసేటప్పుడు ఇప్పుడు పైసలు కావాలంటే తిట్లు తినాలి కదా అక్క పక్క. ఈ పని చక్కగా చేస్తాలి, ఆ పని చక్కగా చేస్తాలి, తిట్టుకుంటా మనకు వాళ్ళు అట్లా పైసలు కమాయించి మనకు ఇస్తే మనం పోయి రోడ్ షోలు అవి ఇది ఇది ఎందుకు మన కష్టం
హ్మ్. interview లో ఇన్ని మంచి మాటలు చెప్తున్నావు కానీ నువ్వు interview కి వచ్చేదానికంటే ముందే నేను మీ మమ్మీతో ఫోన్ మాట్లాడినా. మమ్మీ అన్నీ రివర్స్ చెప్తుంది నాకు.
వద్దక్క.
బాబు నన్ను అర్థం చేసుకోడు, ఎంత చెప్పినా వినడు, బాగా తాగుతాడు, ఫ్రెండ్స్ అంటూ తిరుగుతాడు, లేట్ నైట్ వస్తాడు, వద్దంటే ఎవరెవరితోనో కొట్లాట పెట్టుకుంటాడు అని చెప్తుంది.
కొట్లాటలు అయితే లేదక్క, అక్క కొట్లాటలు వేస్తలే అక్క, నేను చాలా దూరం ఉంటా కొట్లాటలకి.
నిజం. మరి మమ్మీ చెప్పిన అంత నిజమే కదా? మమ్మీ చెప్పింది అంత నిజమే కదా? అబద్ధం కాదని చెప్పు.
<laughs> దాంట్లో అయితే నిజమే కానక్క, నేనైతే <clears throat> జర ఇప్పుడు ఇంటికి జల్దీ పోతున్నా, తాగుడు అంతేం లేదక్క, చెప్పేటోళ్ళు ఏమో కానీ ఇంట్లో మా అమ్మోళ్ళు ఏమనుకుంటారు, డైలీ వస్తా కదా, ఏ లే వాళ్ళు ఇట్లా ఏమనుకుంటారు అంటే నన్ను చూస్తేనే జర ఎట్లా అంటే మరి ఏం చేసి వచ్చింది వీడు, ఏం మత్తులు వచ్చింది అది ఇది అనుకుంటారు.
ఉమ్, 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 ఉమ్.
నేను నార్మల్గానే పోతాను, మంది అయినా అంటారు ఇంట్లో లోకి, ఎందుకంటారు ఏమో తెలియదు అక్క.
నువ్వు ఊరికే తాగుతావు కాబట్టి.
లేక తాగనక్క, అంత తాగితే ఏమొస్తుంది అక్క, మనమే ఖరాబ్ అవుతాయి కదా అక్క. మందు గిందు ఏమదే ఏం తాగమక్క మనం.
అసలు నువ్వు ఈ interview లో ఎంత మంచోనివి అయిపోయినావు అంటే ఇలా అమ్మో, నీలో రెండు షేడ్స్ ఉన్నాయి ఖచ్చితంగా. నువ్వు అవుటర్ షేడ్ వేరు, ఇన్నర్ షేడ్ వేరు కదా? నిజం చెప్పు.
అక్క
నిజం చెప్పు, డాడీ లేడని ఎప్పుడైనా బాధపడ్డావా?
ఉన్నాక రోజులు. ఇప్పుడు వాళ్ళ డాడీ ఇప్పుడు ఉంటారు కదా అక్క, ఇప్పుడు అందరు డాడీ ఉండు అంటే అందరికి డాడీ ఉంటారు కదా, మనకు లేరు.
అవును.
అరే ఇదేంద్రా భయ్ ఏమైనా చేసినామా ఏమైనా తప్పు అంటే అప్పట్లో అంటే ఏమంటారు అక్క గతంలో ఏమైనా అయినా అట్లా అని ఆలోచిస్తున్నారు.
గతంలో ఏ సందర్భాల్లో బాధపడాల్సి వచ్చింది నాన్న గురించి?
ఇక ఫ్యామిలీ ఇప్పుడు అందరు ఫ్యామిలీ ఇట్లా ఫోటో దిగుతుంటారు అక్క. ఇప్పుడు పెళ్ళికి పోయినప్పుడు ఇప్పుడు నేను మమ్మీ పోతాం, నాకు పక్కనే పోయి ఒక డాడీ ఉంటే అయిపోతుంది కదరా భయ్ అంటే ఒక మంచి ఫోటో వస్తుంది అన్నట్టు. ఫ్రేమ్లోకి ఇంట్లో ఫ్రేమ్ లేదు, డాడీ ఫోటో చూసుకుని తిందామన్నవి అంటే ఇట్లా చూసుకుంటా తిందామన్నవి.
సో ఏం లేదు. ఏడ్చావా ఎప్పుడైనా నాన్న కోసం?
ఏడ్చిన రోజులు ఉన్నాయి కానీ చెప్పుకోద్దక్క,
చెప్పుకో పర్లేదు.
వద్దక్క.
అసలు ఏడుస్తావా నువ్వు?
ఎందుకు ఏడవరక్క, ఉన్నాయక్క, ఎందుకు లేవక్క.
ఎమోషన్స్ ఉన్నాయా నీకు? బాగా ఏడ్చిన రోజు ఏది ఉంది?
అదే చెప్పినా కదా అక్క, డాడీ ఫోటో కూడా లేదు మా ఇంట్లో. అప్పట్లో మా అమ్మ పెళ్ళి చేసుకున్నప్పుడు అది అప్పట్లో ఫోన్లు లేకుండే.
అప్పట్లో ఫోటో లేదనమాట. ఓకే. సో ఇప్పుడైతే లైఫ్ హ్యాపీయేనా?
మంచిగానే ఉన్నా అక్క ఇప్పటికి.
మంచిగా ఉందా? మళ్ళీ ఏమైనా టిమటిమాలు ఉన్నాయా? మళ్ళీ ఏమైనా టిమటిమాలు ఉన్నాయా అంటున్నా.
లే అక్క, మంచిగానే ఉన్నా అక్క జర.
మంచిగా ఉందా? మమ్మీ మంచిగా ఉందా మరి?
మా మంచిగా.
మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటున్నావు?
పెళ్ళిగా మా అమ్మ ఎప్పుడు ఎంత అంటే ఎప్పుడు చేసుకోమంటే అప్పుడు చేసుకుంటా అక్క.
ఇది కూడా మమ్మీ మీదకే దోషేసినావా? ఇంత అన్యాయం బ్రో అసలు.
అక్క ఒక దాంట్లో మనం మోసపోయిన తర్వాత మళ్ళీ ఆ దారికి పోము కదా అక్క, ఇంకో దారిని ఎత్తుకుతాం కదా.
ఏంటి ఏంటి 18?
లవ్ ఇప్పుడు లవ్ దాంట్లో పోయినాం, దాంట్లో గుంత అంటే ఒక గుంత ఉంది, ఆ గుంతలో పడిపోతాం.
నాకు తెలిసి ఇప్పుడు సెకండ్ గర్ల్ ఫ్రెండ్ కూడా ఉందని విన్నాను. ఏ అబద్ధాలు ఆడొద్దు.
లేక ఏ లేక
ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్ లో ఉంది గర్ల్ ఫ్రెండ్ నీకు.
ఉంటే ఆమెను తీసుకొని కూర్చోబెడుతున్నా, ఈమెకు అడుగుతున్నా చెప్పే నువ్వు అంటుండే. మళ్ళీ ఏం చెప్పాలక్క నువ్వు?
లేదు అంటే రెండో లవ్ స్టోరీ కూడా స్టార్ట్ అయిందని విన్నాను.
ఎవరు కా ఏ పోరీలు బీరులు వద్దక్క, ఇంట్లో అమ్మనే ముద్దు.
అంటే ఇంకా కొత్త. అమ్మో! నేను నమ్మను. నువ్వు పోరి వచ్చి అది నీకు బొక్కలు ఇలా కొడుతుంటేనే నువ్వు సెట్ అవుతావు, లేదంటే సెట్టే కావు. అంతేనా?
అక్క పోరి ఉంటే నేను పక్కన ఇట్లా కూర్చోబెడుతున్నా అంటున్నా కదా అక్క.
అమ్మా జోక్ జోక్.
మళ్ళా ఇప్పుడు ఆమె పక్కన కూర్చున్నాం మొత్తం ఇక ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తుంది ఏమో కూడా పక్కన ఉన్నామా కూడా నా గురించి చెప్పదా?
అంటే నీ కొంచెం అంటే ఏదేదో ఆల్రెడీ లవ్ ఫెయిల్యూర్లో ఉన్నావు కాబట్టి నేను లవ్ చేయాలంటే ఏం క్వాలిటీస్ ఉండాలి అమ్మాయికి? ఎలా ఉండాలి అమ్మాయి?
అమ్మాయిలా ఉండాలి, ఆమె గుడిసెలు ఉన్న పిల్ల అయినా పర్వాలే అక్క, ఒక మంచి పని చేసి అమ్మాయికి ఒక రాణిలాగా చూసుకుంటా. కానీ పోరి ఆ పిల్ల అవతల పిల్ల మనం కేర్ చేయాలా చాలు. ఇప్పుడు అరే దాని కాడ పైసలు ఉన్నాయి, దానికి ఇన్ని ఆస్తులు ఇన్ని కోట్లు ఉన్నాయి, దాని పట్టణం నేను ఒక రాధ బతుకు, నాకు పెద్ద పెద్ద బండ్లు ఉంటే మనకు అవి లేదక్క. గుడిసెలు ఉన్న పిల్ల అయినా సరే మనం కేర్ చేసింది అనుకో, గుడిసెలు ఉన్న అమ్మాయి అయినా సరే మనం కేర్ చేస్తే మనం కష్టపడి మనం మంచి చూసుకుంటాం, అది చాలు
నువ్వు మంచి పనులు చేస్తే ఎవరైనా కేర్ చేస్తారు. నువ్వు మంచి
అక్క. మంచి పనులు చేసి దునియాలో వన్ నచ్చుతలే అక్క.
నువ్వు విన్నావా హైదరాబాద్లో? నువ్వు ఇంట్లో ఉంటే ఒకసారి బయట వచ్చి చూడు మనుషులు ఎట్లున్నారు, రంగులు మార్చి లంచకులు కానొద్దు. కానీ నీకు తెలియదక్క లోకం ఈ జనం అంటే.
అంటే నేను అందరి గురించి అడగలే, మీ వైఫ్గా వచ్చే అమ్మాయి గురించి అడిగిన కాబట్టి అది అడుగుతున్నా. సో ఇంకా అందం, కట్టు బొట్టు ఏమైనా ఉన్నాయా?
అందం లే, ఏముంది అక్క అందం?
చెప్పు.
ఏం లేక అందం కింద చూసేస్తే మనం ఎప్పుడు చేయలేక.
జనరల్ గా మంచిగా కేర్ చేయాలి అంతే.
కేర్ మంచిగా చూసుకోవాలక్క. ఇప్పుడు మనకి ఇప్పుడు ఒక పనికి పోయి వస్తామక్క మనం, అన్నం పెట్టడానికి ఇట్లా మంచిగా ఉండి మనకి టైం స్పెండ్ చేయాలి అక్క, అంతే.
నువ్వు మాత్రం ఆమెకి టైం స్పెండ్ చేయవు, మీ మమ్మీకే టైం ఇస్తలేవు. అర్ధరాత్రి ఒకటింటికి వస్తావు, ఆమెకి టైం ఏడిస్తావు. ఇంకా నువ్వు చెప్పు.
ఇస్తాక ఎందుకు
అప్పుడు కూడా ఇట్లనే చేస్తావా పెళ్లి పెటాకులు అయినాక? మరి నువ్వు ఫస్ట్ నువ్వేం కోరుకుంటున్నావు అంటే అవతల వాళ్ళు మనల్ని కేర్ చేయాలంటే నువ్వు అంత రెస్పెక్టబుల్ ఉండే పనులు చేయాలి. చేస్తేనే కదా వాళ్ళు మనకి రెస్పెక్ట్ చేసేది.
అక్క నాకు ఎవరైనా రెస్పెక్ట్ ఇచ్చినా రెస్పెక్ట్ ఇస్తా అక్క, ఇజ్జత్ ఇస్తా. ఎవరైతే నాకు ఇజ్జత్ ఇవ్వరో నేను ఆ బస్సులోనే ఉండక, అది ఎవరైనా సరే.
ఇప్పుడు ఎవ్వరు ఇక్కడ ఉన్న వాళ్ళు సొసైటీ సమాజమే రెస్పెక్ట్ చేయకపోతే ఎక్కడ పోతావు? హిమాలయాలకు పోతావా?
నేను ఒక్కని తిరుగుతా.
అమ్మో సగం క్రాక్ కాదు, ఫుల్ క్రాక్ నువ్వు.
మళ్ళీ ఏం చేసాక? అయ్యా
నాకు అర్థమవుతున్నది, మంచి మోడల్ ఉన్నట్టున్నావు మీ ఏరియాకి.
లేక అక్క ఇప్పుడు నువ్వు ఒకని పెళ్ళి నీకు అడుగుతాను, నేను రివర్స్ అడుగుతున్నా నీకు, సరే ఏమనుకోకు.
అడగా.
ఇప్పుడు నువ్వు అతనికి పెళ్లి చేసుకుంటావు, నీకు పెళ్లి కావాలన్నావు కదా అక్క.
కాలేదు.
నాకు ఇందాక తెలియకుండా అనేసిన పెళ్ళి అయినా తెలిసింది జర వేరే వాళ్ళు చెప్పింది.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఒకనికి వేరే అతనికి పెళ్లి చేసుకుంటావు, అని నేను ఎందుకు చేసుకుంటావు?
ఒక భర్త కావాలి కాబట్టి
భర్త ఎట్లా కావాలి?
సమాజంలో సొసైటీలో చూపించుకోవాలి.
అంతేనా? చూపించుకోనికేనా పెళ్ళి?
మరి ఇప్పుడు ఏముంది ఇంకా? మరి
నిన్ను మంచిగా చూసుకోవాలా కాదా?
చూసుకుంటారు, కొడతారు, తిడతారు, అన్ని మిక్సింగ్, ఆల్ మిక్సింగ్ అయితే కదా. ఆల్ మిక్సింగ్ అయితే.
అయితే కానీ మంచిగా అయితే చూసుకోవాలి అక్క.
ఇప్పుడు నన్ను మంచి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇప్పుడు మంచిగా చూసుకోడా? ఇప్పుడు ఆయన నీకు మంచిగా చూసుకోవట్లే.
పెళ్ళి అంటేనే ఒక నమ్మకం, మంచిగా ఉంటారని చెప్పేసి చేస్తారు ఎవరైనా, మేము అట్లనే ఉంటాం. మరి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని నువ్వు నా కిందనే ఉండాలి, నేను రూల్ చేస్తా నిన్ను, నువ్వు నాకు నచ్చిందే చేయాలని మాత్రం నేను చెప్పను, అంతే. ఎందుకంటే నాది బిజీ లైఫ్, తనది ఎట్లా ఉంటుందో లైఫ్ నాకు తెలీదు, ఎవరు వస్తారో తెలియదు. క్లారిటీ లేనప్పుడు నేను ఒక క్లారిఫికేషన్ అనేది ఇవ్వలేను. సో అది నా ఆన్సర్. ఇంకేమైనా అడుగుతావా?
వద్దక్క, నువ్వు చెప్పినావు కదా, సైకి సైకి చెప్పేసిన మొత్తం.
సైక్ సైక్ ఏం లేదు, బట్ జనరల్గా అడిగిన అనమాట అది. ఎస్. సో ఇన్ జనరల్గా ఇప్పుడు డబ్బుల గురించి వచ్చింది, చాలాసార్లు బాధపడ్డామని అన్నావు కదా. సో ఇన్ని రోజుల్లో అంటే మేము ఉండేది రెంటింట్లోనే, అమ్మాయి ఎన్ని రోజులు చేస్తుందో తెలియదు, ఏజ్డ్ అయిపోతుంది. బట్ నేను ఇంకా జాబ్ చేయకుండా ఉంటే తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని ఎప్పుడైనా ఆలోచించినావా?
అవు అందుకే కదా అక్క మమ్మీ పెట్టమన్నారు కదా, పెట్టుకుంటా కదా.
బిర్యానీ పాయింట్ పిలుస్తావని అన్నప్పుడు
రాక వచ్చేసి
అసలు మనం బిర్యానీ లవర్స్, బిర్యానీ ఎక్కడుంటే
తెచ్చిసాక నువ్వు రా, నువ్వు బిజీలు ఉంటావా మళ్ళీ interview లో లాలీలతో. నాకు ఫోన్ చేయి, నేను పంపిస్తా, లేకపోతే నేను వచ్చి నీకు ఇచ్చి పోతా.
నువ్వు ఎప్పుడు పెడతావో నాకు తెలియదు కదా. నీ ప్రమోషన్లు కూడా చేసి పెడతా నేను, ప్రమోషన్లు కూడా చేసి పెడతా నేను.
పెడతాకా మాక?